ఫిబ్రవరి నెల చివరి వారంలో మిథున రాశి వారి జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశం. అతను ఎవరు? 1000 రెట్ల అదృష్టం కలగబోతోంది. ఫిబ్రవరి నెల చివరి వారంలో కుంభరాశి వారి జీవితంలో జరగబోయేది ఏమిటి? వీరి జీవితంలో కొత్త వ్యక్తి ప్రవేశంగా వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది? అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఫిబ్రవరి నెల చివరి వారంలో వీరి జీవితంలో ప్రవేశించబోయే ఒక వ్యక్తి కారణంగా మిథున రాశి వారికి ఏ విధమైన మార్పులు వీరి జీవితంలో జరగబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అయితే జరగబోతుంది. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. అన్నింటా కూడా మీకు విజయమే సిద్ధిస్తుంది. అతని కారణంగా మీరు జీవితంలో చూడలేనటువంటి చాలా అద్భుతాలు అయితే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీకు ఒక స్నేహితుడిలాగా ఆ వ్యక్తి మీ జీవితంలో ప్రవేశం అయితే చేయబోతూ ఉన్నారు. సంతోషకరమైన కాలాన్ని మీరు ఈ సమయంలో పొందుతారు. కీలకమైన విషయాలలో సత్ఫలితాలు పొందుతారు. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. శివుడిని ఆరాధిస్తే మంచిది. ప్రారంభించబోయే పనులలో అప్రమత్తంగా ఉండాలి. సామరస్య ధోరణితో వ్యవహరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. మానసికంగా దృఢంగా ఉండి ఎంతటి విఘ్నాన్నైనా సరే మీరు ఎదుర్కొంటారు. మీ మీ రంగాల్లో జాగ్రత్తలు చాలా అవసరం. బంధుమిత్రుల సహకారం మీకు అందుతుందండి. అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. కొన్ని సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. అస్థిర నిర్ణయాల కారణంగా ఇబ్బందులు పడతారు. మనోవిచారం కలగనుంది. ప్రయాణాలలో ఆటంకాలు కలగకుండా జాగ్రత్త పడాలి. ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. నవగ్రహ ఆరాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహం అయితే లేదు.
ఈ మిథున రాశి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత కనిపిస్తుంది. మీరు కోరిన జీవితమే మీకు లభిస్తుంది. మీరు ఊహించని రీతిలో మీ జీవితం అయితే ఈ సమయంలో మారబోతూ ఉందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాల నుండి విముక్తి పొందాలి అని ప్రయత్నాలు చేశారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా ఈ సమయంలో విముక్తి మీకు కలగబోతోంది. మీకు అన్ని విధాలుగా కూడా ఆర్థిక పరంగా, విద్యాపరంగా, వైవాహిక జీవిత పరంగా అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూలత కనిపిస్తుంది. మీరు శారీరకంగాను మానసికంగా కూడా ఈ సమయంలో చాలా ఆరోగ్యంగా ఉంటారు. గురు సంచారం మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు విజయం తెస్తుంది. ఆర్థికంగా ఈ సంచారం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త ఆదాయ వనరులు స్వయంచాలకంగా సృష్టించబడడం ప్రారంభం అవుతుంది. స్వయంచాలకంగా మీరు అనేకమైనటువంటి కొత్త అవకాశాలను చూస్తారు. మీరు చేసే ప్రతి పని కూడా మీ భవిష్యత్తు ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. మీరు సమాజంలో గౌరవం మరియు ప్రతిష్టను పొందుతారు. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలు కూడా పొందుతారు. ఈ సమయం విద్యార్థులకు చాలా అదృష్టంగా ఉంటుంది. మీరు విద్యారంగంలో మంచి ఫలితాలు చూస్తారు. మీరు విదేశాలలో ఉన్నత విద్యలు చేయాలని కలలు కంటూ ఉన్నట్లయితే ఈ సంవత్సరం మీ కల ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి సహాయపడే బంగారు అవకాశాలు పొందుతారు. మీ చదువులో కష్టపడి పనిచేయడం కూడా మీకు ఫలిస్తుంది. మరియు మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం అదృష్టం మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడంలో మీకు సహాయం చేస్తుంది. మార్చి నెల 2025 రెండవ భాగం నుండి శని సంచారం మీకు చాలా ముఖ్యమైనటువంటి మార్పులను తెస్తుంది. మీ సుఖాలలోనూ మరియు మీ యొక్క వివాహ జీవితంలో కూడా 4 నెలల ఆనందం మరియు శ్రేయస్సును తీసుకువస్తుంది. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఈ కాలంలో మరింత అనుకూలత అనేది ఉంటుంది. మీరు కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క కాలంలో కుటుంబాన్ని విస్తరించాలని యోచిస్తున్న జంటలు ఈ శుభవార్తలు మీరు వింటారు. మీరు మీ యొక్క సమతుల్యతను కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వము మరియు వాగ్దానాలతో ఈ సంవత్సరం శుభాలతో ముగుస్తుంది. మార్చి 29, 2025న శని మిథున రాశి పదవ ఇంటి గుండా సంచారం చేస్తాడు. పదవ ఇంట్లో శని సంచారం ఉద్యోగులకు పురోగతిని ఇస్తుంది. మీరు మీ యొక్క కార్యాలయంలో పదోన్నతి కూడా పొందుతారు. ఈ రాశి వారి సమయంలో ప్రతి బుధవారం శివుడిని పూజించాలి. గణేశునికి దుర్వాను సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా నిలుస్తుంది. మీరు మోసం అనేది ఎప్పటికీ కూడా చేయకూడదు. నిజాయితీ లేకపోవడం మరియు చట్ట విరుద్ధ కార్యకలాపాలకు దూరంగా ఉండడం మంచిది. ఇది మీకు దురదృష్టాన్ని మరియు అపవాదును కూడా తీసుకొస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు తగిన జాగ్రత్తలు అనేవి పాటించాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నిని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయం తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు.
ఈ మిథున రాశి వారికి రచన చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా ఆ విధంగానే ఇష్టపడతారు. ఈ రాశి వారు ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో కూడా ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగానే ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు ఏ విషయంలోనైనా సరే చాలా శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వారి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మలేరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కటి లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యత ఉంటుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనము, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకారం యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో కూడా ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా దాగి ఉంటుంది. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి స్త్రీలు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం, విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా ఉంటారు. అవతల వారి యొక్క కష్టసుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి యొక్క సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.